Muttaram మండలంలో అమానవీయ ఘటన అయితే చోటు చేసుకుంది. ఒక అమ్మాయి తన బాబుతో అయితే ఆట ఆటాడుకుంటున్న సమయంలో అయితే ఒక కామందుడు అయితే అటువైపుగా అయితే రావడం జరిగింది. అమ్మాయిని అయితే ఇబ్బందులకైతే గురి చేయడం జరిగింది. తనైతే ఎవరికి చెప్పుకోలేని పరిస్థితులు అయితే కేకలు వేయడం జరిగింది. అటుగా వెళ్తున్న కృష్ణస్వామి అయితే పూర్తిగా అయితే అమ్మాయిని రక్షించే పనిలో అయితే పడ్డాడు. దానికి సంబంధించి అయితే వారి భార్య సైతం ఏంటంటే కొంత గాయాల పాలైతే అయింది. ప్రస్తుతం అయితే ఆవిడైతే కరీంనగర్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. కొంతవరకు అయితే తనకి సంబంధించి వేళ్ళు కావచ్చు, అంతేకాకుండా నరాలు అయితే దెబ్బతినని వైద్యులు అయితే సూచిస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించి అయితే రెండు వందల మీటర్ల వరకు అయితే కారులో అయితే ఈ కృష్ణస్వామి భార్య నవలోకన్ అయితే కొంత దూరం అయితే లాక్కుపోవడం జరిగింది. దీనికి సంబంధించి అమానవీయ అమానవీయ ఘటన అయితే చోటు చేసుకుంది. ప్రస్తుతం అయితే సభ్య సమాజం తలదించుకునే పరిస్థితి అయితే నెలకొంది. ఇటువంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలని అయితే ప్రతి ఒక్కరైతే వేడుకుంటున్నారు. కఠినమైన చర్యలు తీసుకోవాలి, వీరినైతే కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నారు. ప్రస్తుతం అయితే మనమైతే వారి భర్త అయితే ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఏం జరిగింది ఆ రోజు, ఆదివారం రోజు ఏం జరిగింది అసలు?
సార్, ఆదివారం రోజు మధ్యాహ్నం ఆ అమ్మాయి ఒక్కతే ఇడిచిపెట్టిపోయారు వాళ్ళ ఇంట్లో. అంటే ఎప్పుడు ఇక మేము ఆడ దగ్గర ఉంటాం కాబట్టి మేము చూస్తాం అన్నట్టుగా ఆ అమ్మాయిని ఆడ ఇంటి దగ్గర ఉంచిపోతే మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం ఎవరు లేని టైంలో వాడేం చేసిండు, ఆమె దగ్గరకు వచ్చి కథ ఆమె రెక్క పట్టుకొని నువ్వు లోపలికి రమ్మని అనగానే ఆ ఆ అమ్మాయి చిన్న బాలుని విడిచిపెట్టి మొత్తుకుంటా ఉరికొచ్చింది. ఆమె కేకలేసుకుంటా ఉరికొచ్చినాక మేము ఏమైంది అని చెప్పి మేము ఆమె దగ్గరికి పోయి తీసుకురాగానే ఆడ అక్కడి నుంచి తప్పించిండు. ఎస్కేప్ అయ్యి ఎన్నో పోయి జాగుండు వేరేటోళ్ళ ఇంట్లో మెట్ల కింద జాగుండగానే ఆయన పిలిచి మందలిచ్చి, అరే ఇట్లెందుకు చేస్తాను, మన పక్క పొంటి ఇల్లు ఇల్లు కలిసి ఉన్నాయి, మనం నాలుగింళ్ళం కలిసికట్టుగా మంచిగా ఉండాలి అని చెప్తే ఇట్లే చేస్తాను అని చెప్పి మందలిచ్చి ఇడిచిపెట్టి మేము సపడేకున్నాం. ఎందుకంటే ఆడ అవారకే ఎక్కడ పడితే అక్కడ ఏ పనులైనా ఇటువంటి చేస్తాడు. ఇంతకుముందు నుంచి వెళ్ళి ఒక మూడు నాలుగు కేసులు ఉన్నాయి. ఇంతకుముందు కూడా అన్నవరం బ్యారేజీలో కూడా ఒక అమ్మాయిని చంపిపాడేయడం జరిగింది. ఇట్లాంటివి చేస్తాడని చెప్పి ఇక వీనితో ఎందుకు లొల్లి, కేసు ఎందుకు అనవసరంగా, వీళ్ళు కూడా పాపం అంటే అమాయకులు, వీళ్ళని బలి చేసినట్టు అయితే నేను సపరేట్గా కేసు గీసు లేకుండా అట్లా ఆగిర్రు. ఆడికైనా ఒకవేళ పోతే స్టేషన్ పోయి చెప్పండి అని చెప్పి చెప్పిన నేను. కానీ ఇక వాళ్ళు భయపడి ఆయనకి భయపడి వాళ్ళు సపరేకున్నారు. సపరేకున్నాక ఏమైంది, మళ్ళా అంతటితో మిగిలిన వాళ్ళు సాయంత్రం ఆరున్నర ఆరున్నర ఏడు గంటల ప్రాంతంలో కథ మళ్ళీ వాళ్ళ మేనబావ అన్నట్టు ఆయనను ఒక కారు పట్టుకొని తీసుకొని డైరెక్ట్ ఇంటికి వచ్చి కథ ఇంట్లోకి పోయిండు. ఇంట్లోకి లోపలికి పోయి దొంగలు అంజముండాలా, మిమ్మల్ని ఏం చేస్తారా, మీరు ఏం చేస్తారు, అప్పుడన్నా అట్లా అనిపోయినా కానీ ఇప్పుడు మిమ్మల్ని దెంగుతానని వచ్చిన అది ఇది అని చెప్పి రాజుగా మాట్లాడిన వాళ్ళు వాళ్ళ ఇంట్లో మగవాళ్ళు ఎవరు లేరు. ఎవరు లేకపోయిన వాళ్ళే ఆమె ఏం చేసిందో మావయ్యో ఇట్లా వచ్చిండ్రు రారి రారి అని మొత్తుకున్న వాళ్ళే ఏమైంది మళ్ళీ ఏమైంది లొల్లి జరుగుతుంది అని చెప్పి నేను మా ఇంటికి నుంచి వాళ్ళ ఇంటికి వచ్చిన. వచ్చే వరకు వీళ్ళ ఇంట్లో లొల్లి జరుగుతుంది అనగానే నేను ఆడికి వచ్చి అరే ఏమైందిరా ఏంది సురేష్ ఏమంటున్నావు అంటే ఆ లంజం దెంగుతా ఆ అవ్వని దెంగుతా బిడ్డని దెంగుతా అని చెప్పి తిట్టాగానే అరే కొంచెం అన్నం తిన్నట్టు మాట్లాడు అట్లా ఏకురా ఏమనుకుంటాను అని చెప్పి నేను అనడుతూనే ఉరికొచ్చిన గల్లబట్టిండు. నేను వాస్తవానికి కొంచెం హార్ట్ పేషెంట్ను, నేను ఎటు పోతలేను, ఇంటి దగ్గరే ఉంటాను. ఎందుకు లొల్లి ఎందుకు అన్నట్టు అరే అట్లెందుకు గల్లబడుతున్నావురా అని చెప్పి నేను ఆయన దొబ్బేసిన. దొబ్బేయంగానే ఏమైంది, ఈ మిగుతున్న వాళ్ళు వచ్చి అయ్యో నువ్వు పేషెంట్ కదా మావయ్య అని చెప్పి నన్ను ఆగబట్టిరు.
నన్ను ఇట్లా అనగబట్టుకోగానే వాళ్ళు లేచి నన్ను తన్నిండు. ఒక తన్ను తన్నగానే ఇక మా వాళ్ళు అంతట్లే మా భార్య ఊరికి వచ్చింది ఆడికి. అరే మా ఇంట్లో తినే మా ఇంటి అసలు లెక్క పెడతారా, మీకు ఇల్లు అడుగు జాగా కాడ నుంచి వెళ్ళి మేమే ఇచ్చినాం, మేమేమన్నా లేక అమ్ముకున్నామా, ఏదో నాలుగు ఇండ్లు ఉన్నాయంటే ధీము ఉంటాయని అనుకుంటాం, కానీ గిటువంటి అరాచకం చేసుడు దొంగతనాలు ఎన్ని చేస్తావురా, ఇట్లాంటి పని ఎంతమంది ఉసురు పోసుకుంటాం అని చెప్పి ఈమె తిడుతుంటే అక్కడ పోయి కార్లో కూర్చున్న ఆ కార్ దగ్గర ఉండి ఇక తెలిసినోడే కదా ఏంద్ర సురేష్ అది ఇది అని చెప్పి అనగానే వాడేం చేసిండు, మా భార్య చెయ్యి పట్టిండు. చెయ్యి పడితే అంటే ఇడిపించుకోవడానికి ఏంద్ర పడతాను అని ఇడిపించుకోగానే ఈ చెయ్యి పట్టగానే రైట్ పోనీ అనగానే వాళ్ళ బావ కారు మూవ్ చేస్తే ఆ కారు వెనుక రెండు వందల మీటర్లు అట్లనే కారు ఎంత ఉరికితే అంత ఉరికింది. నేను వెనుక ఉరికితే నాకు ఎందుకు అంతది ఆ కారు, అక్కడికి పోయే వరకు పడిపోతే కొంత దూరం ఈడ్చుకోపోయి అక్కడ వదిలేసి కథం ఎస్కేప్ అయి ఉరికిరు కథం. నేను అక్కడికి పోయి మా మా భార్యను చూసి ఇట్లా లేవాటి ఈడు ఎక్కడ వేయండి అని బండేసుకొని మేము ఒక కిలోమీటర్ పోయే వరకు మా కారు కనబడకుండా వెళ్ళిపోయింది. మళ్ళీ వెంటనే రిటర్న్ వచ్చి పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి ఇది పరిస్థితి అని చెప్పాగానే ఎంబడే మా పోలీసు వాళ్ళు కూడా కొంచెం అక్కడి నుంచి రెస్పాండ్ అయ్యారు. ఐఏఎస్ఐ సార్ ఇట్లా వాళ్ళందరూ వచ్చి చూసి దెబ్బలు బాగా తగినాయా, మీరు హాస్పిటల్కి వెళ్ళిపోరి, ఏదైనా ఉంటే తర్వాత వచ్చి పిటిషన్ ఇద్దరు అని చెప్పి సార్ చెప్పగానే ఈమె తీసుకొని వచ్చిన. ఇక్కడికి వచ్చేసరికి మేము స్కానింగ్ తీస్తే ఆమె లోపల నరాలు కట్ అయిపోడు, తలకు బలమైన దెబ్బ తలగడు, ఇక్కడ ముక్కు ఇరిగిపోడు అంతా జరిగింది. ఇక నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోలేకపోయినా మా కొడుకుని ఇచ్చి ఇక పిటిషన్ ఇచ్చిన. ఎందుకంటే ఇటువంటి అన్యాయము ఒకవేళ నాకు జరిగింది, ఇక ముందు ఎవరికి జరగద్దు అని నేను దయచేసి కోరుకునేది ఒకటే ఏంటంటే మా పోలీసు మిత్రులు కానీ ఇంకెవరైనా మీడియా మిత్రులు కానీ రాజకీయ నాయకులు కానీ వీళ్ళు ఎవరు తలదూడవద్దు, కొంచెం దీని మీద తగిన చర్య తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నాకు అన్యాయం జరిగిందిలే, ఒకవేళ నా భార్య కనుక చనిపోతే నా పిల్లలకు కరువావు, నా కరువావు, నేను ఏమైపోదునో నాకు ఎట్లా అయ్యేది కూడా తెలియదు. మేము కూడా మస్తు కష్టాలు పడ్డాం. మా అమ్మ చనిపోయింది, మా డాడీ చనిపోయిండు, మేము కూడా ఒకప్పుడు బిల్డింగ్ గెలవడిన బాగా బాధలో ఉన్నాం. ఆ బాధలు ఎవరికి రావద్దని అనుకుంటాం, కానీ గిటువంటి బాధలతో గిట్లా అనుకోకుండా అంత దూరం కారు మీద ఈడ్చుకపోగా అక్కడ ఏదైనా బండే ఒకవేళ కరెంటు పోల్ ఉంటే తలకాయకి ఏమన్నా తలిగి చచ్చిపోతే నా పరిస్థితి ఏంది, అలా నేను ఎవరికి చెప్పుకోవాలన్న బాధ. ఈ
ఓకే, అంటే ఇప్పుడు దీనికి సంబంధించి వాళ్ళ తల్లిదండ్రులతో కానీ ఎవరితో మాట్లాడారా? అంటే కంప్లైంట్ ఇచ్చారా పోలీస్ స్టేషన్లో? అంటే ఇప్పుడు ఆ అబ్బాయి ఏం చేస్తుంటాడండి, వారి బావ ఏం చేస్తుంటాడు, అసలు వాళ్ళ పేరేం పేరు?
అలా మేనబావ అనేటోడు గట్టయ్య, ఈడు ఇప్పుడు ఈడ ఈడు అనేటోడేమో సురేషు. వీళ్ళ పని ఏం లేదన్న, వీళ్ళ పని చేసేది ఏం లేదు. వీళ్ళు ఎప్పుడు ఎక్కడనో ఒకడ దొంగతనాలు తిరుగుడు, ఎవరినన్నా బెదిరించుడు, ఎక్కడ ఏమున్నదని చెప్పి ఇప్పుడు ఇదే పని తిరుగుడు తప్ప అమ్మాయిలను చెలాయించుడు, ఏం ఎవరు లేని ఎవరు లేని చూసి ఏదైనా ఎత్తుకపోడు, ఇదే పని చేస్తారు. అది రెండు మూడు రెండు మూడు కేసులు కూడా ఉన్నాయి అట్లా వాళ్ళ పోలీస్ స్టేషన్లో కూడా అందరి రికార్డు కూడా అట్లనే ఉంది. ఊళ్ళో కూడా వాళ్ళ మేనబావ అనేటోడిని ఆ ఊళ్ళో కూడా ఉండనీయలే.
ఊళ్ళో కూడా ఉండడానికి తావులేకపోతే ఇటు కొద్దిగా గుట్టల మధ్యలో దూరంగా వచ్చి ఇల్లు కట్టుకొని ఉంటాడు. ఇక పబ్లిక్ కూడా అనుకున్నారు ఇక వాని బతకాడు బతుకుతాడు అని వాడిని ఆయన వదిలేసిరుగా. ఇక వాడు ఏంటన్నా ఉండని ఆయన బతకాడు బతుకుతాడు అని చప్పుడేకుంటే వాడు కూడా దొంగలకు సద్దులు మోసినట్టు వాని బామ్మారిని తీసుకొని వచ్చి పొద్దుమూకంగా ఎవ్వరు లేని టైంలో ఇంట్లోకి వచ్చి ఆడోళ్ళు ఉన్న చూసి ఇంట్లోకి పోయి లంజలాల అది ఇది అని చెప్పి తిడతా అంటే ఇది ఊరాడివా. మేము వాళ్ళను కాపాడడానికి మేము ట్రై చేసినాం. వీడు చంపినా చంపుతారు వాళ్ళు, వాళ్ళ వాళ్ళకి ఏముంది, ఆడపిల్లలు, చిన్న పిల్ల తల్లి ఉన్నది, ఇంకో ఆమె పాపం ఆమె అట్టిదే, వీళ్ళ వీళ్ళ పనే ఇదే అని చెప్పి మేము వాళ్ళని రక్షించడానికి పోతే ఈరోజు మాకు ఇటువంటి సంఘటన జరిగింది. కాబట్టి ఇటువంటిది ఇంకెవ్వరికి కూడా జరగద్దు.
ఓకే, ఇప్పుడు ఆ అబ్బాయి తల్లిదండ్రులతో కానీ ఎవరైనా ఉన్నారా? అంటే మీరు మాట్లాడారా? అంటే వారు ఏం చెప్తున్నారు? అంటే దీనికి సంబంధించి ఏం చెప్తున్నారు వాళ్ళు?
వాళ్ళు వాళ్ళు ఇవరకు వాళ్ళకి వీళ్ళకి ఏం లొల్లి కూడా ఏం లేదు. వాళ్ళు వాస్తవానికి వాని కొరకే వీళ్ళు భయపడతారు, వాడు దొంగ అని చెప్పి వానికి భయపడితే మేము వాళ్ళ అమ్మ నాన్నకు కూడా ఇవరకు చెప్పినాం, ఇటువంటిది ఇక్కడ జరగద్దు చెప్తే వాడిని వేరే ఇక్కడ మర్చిపేట కాడ ఓ అమ్మాయిని తీసుకొచ్చి ఉంచుకుంటే పోయి అక్కడనే ఉంటున్నాడు. కానీ ఆడు ఎవ్వరు లేని టైంలో వస్తాడు. అట్లా అత్త అంటే వీళ్ళు కూడా భయపడి చక్కగా నమ్ములేదు, ఆడు నమ్మించి ఇటువంటి ప్రాబ్లం చేయడం జరిగింది.
ఓకే, తర్వాత కారు కూడా తగలబెట్టారని చెప్తున్నారు. అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? అంటే ప్రస్తుతం వారి గురించి ఏమన్నా ఆచూకీ ఏమైనా లభించిందా? మీకు ఎవరైనా చెప్పారా మళ్ళీ? అంటే ప్రస్తుతం ఎక్కడున్నారు వాళ్ళు?
వాళ్ళు వాళ్ళ అడ్రస్ మాకు దొరకలే. వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళి ఇప్పుడు మా భార్యని కారులో ఈడ్చుకోపోయినప్పుడు అక్కడ పడిపోయిన వల్ల వాళ్ళ వాళ్ళ భయం ఏమైందంటే కంప్లీట్గా ఆమె చనిపోయింది, దొరికితే మనలను కొడతారో చంపుతారో అన్న భయంతో ఆ ఆందోళనతో బాగా స్పీడ్గా ఉరికిపోయి అక్కడ వేరేటోళ్ళకు ఇద్దరు ముగ్గురు మనుషులుండి వాళ్ళని తప్పియపోయి ఆ మర్చిపేట కాడ నాల్య పడ్డదట. నాల్య పడి మరి సర్వారం సర్వారం దగ్గర పోయి ఆ నాల్య పడ్డది. నాల్య పడ్డాక ఆ కారు కాలిపోయిందని అయితే చెప్తారు మాకు. అది ఏమన్నా మరి దానికి తాకి ఏమన్నా బర్నాయి కాలిందా, కావాలని పథకం ప్రకారం ఏమన్నా కాలబెట్టిరా కూడా మాకు ఇంతవరకు అయితే నాకైతే ఏం తెలియదు. నేను హాస్పిటల్కి వచ్చిన కాబట్టి నేను ఇక్కడనే ఉన్నా. అక్కడ ఏం జరిగిందో అదంతా ఇక పోలీసులు వాళ్ళు వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇక వాళ్ళకి తెలిసి ఉంటుంది అదంతా.
ఓకే, అంటే మీరు ఇప్పుడు ప్రధానంగా ఏం కోరుకుంటున్నారు? అంటే సత్వర పరిష్కారం అంటే మీకు ఏం కావాలని కోరుకుంటున్నారు? ప్రస్తుతం ఎంతవరకు ఖర్చు వచ్చింది ఇక్కడ హాస్పిటల్లో అయితే? ఆ ప్రస్తుతం అయితే ఏం చెప్తున్నారు డాక్టర్లు?
ఇప్పటి వరకు అయితే ఇప్పుడు పైసలు అయితే నేను ఒక యాభై వేల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చిన బతిలాడుకున్నా. లాస్ట్కి పోయేటప్పుడు ఎన్ని పైసలు అయితే కడతా అని చెప్పిన, ఆ పైసలు ఎంత అయితే అని నాకు కూడా తెలియదు. ఫస్ట్ సిటీ స్కానింగ్ చేసిన వాళ్ళు బ్రెయిన్లో ప్రాబ్లం ఉన్నదని ఎంఆర్ఐ స్కానింగ్ ఇట్లా తీసిర్రు. దానికి తగిన ట్రీట్మెంట్ మాత్రం యథావిధిగా చేస్తారు. మంచిగానే ట్రీట్మెంట్ అయితే మంచిగానే జరుగుతుంది. కానీ ఇప్పుడు అంతా ఆమె మాట్లాడే స్థితిలో లేదు కాబట్టి ఆమె విడిచిపెట్టి మేము ఏడికి పోలేకపోతున్నాం. ఈ ఒకటి రెండు రోజులల్లో ఎంత ఏంటిది అనేది, ఇక డబ్బులు ఎంత అయితే ఏం అయితే అవి ఇక డబ్బులు ఎంత అయితే అనేది కాదు, కానీ మా భార్య కొంచెం బతికి బయటపడ్డది అనేది నాకు అదే సంతోషం. కాకపోతే ఇటువంటిది ఎవరికి జరగద్దు, అసలు ఈ మా మండలమే కాకుండా మన డిస్టిక్లో కానీ మన స్టేట్లో కానీ గవర్నమెంట్ కూడా దీని మీద కొంచెం యాక్షన్ తీసుకొని ఇటువంటి దొంగలను కొంచెం ఏరివేసుడే మంచిదని నేను అనుకుంటాను.
ఓకే, ప్రస్తుతం అయితే రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబం మాది, చాలా నిరుపేద కుటుంబం, మేము అనేక ఇబ్బందులు ఉన్నాము. నేను హార్ట్ పేషెంట్, ముందు నుంచి అయితే నాకు సంబంధించి అయితే ఒక ప్రాణాన్ని కాపాడదామని అయితే నేను వెళ్ళడం జరిగింది. నాకు సంబంధించి అయితే నా భార్య అయితే ప్రాణాపాయ స్థితిలో అయితే కొట్టుమిట్టాడుతుంది. ప్రస్తుతం అయితే కరీంనగర్లో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ అయితే పొందుతుంది. ఇప్పటికైతే యాభై వేల రూపాయలు అయితే కట్టారు, ఇంకా చాలా ఖర్చు అయితే వస్తుంది. ప్రస్తుతం ఇటువంటి సంఘటనలకు సంబంధించి అయితే ఇది ఏమాత్రం మంచిది కాదని అయితే వీరైతే వెల్లడిస్తున్నారు. ప్రస్తుతం అయితే మనం అయితే ఇక్కడ కరీంనగర్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో అయితే ఉన్నాము. మనతో పాటు అయితే బాధితులు అయితే ఉన్నారు. వీరైతే ఆ అమ్మాయిని ఏదైతే కాపాడే ప్రయత్నంలో అయితే పూర్తిగా వీరి భార్య అయితే ఆ ప్రస్తుతం అయితే అనారోగ్య సమస్యలతో అయితే ప్రస్తుతం అయితే హాస్పిటల్లో ఉంది. ప్రస్తుతం దీనికి సంబంధించి ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో అమ్మాయి యొక్క తండ్రి సైతం ఇక్కడ ఉన్నారు మనతో పాటు. సార్ చెప్పండి, ప్రస్తుతం అయితే ఎలా చూడొచ్చు, అంటే ఏమైంది అసలు సంఘటనకు సంబంధించి మీకు చెప్పినా, మీరు ఉన్నారా అసలు ఇంట్లో ఆ టైంలో?
నేను ఆ టైంలో ఇంట్లో లేను, బయటికి వెళ్ళడం జరిగింది. బయటికి వెళ్ళడం జరిగింది. మా అమ్మాయి ఏ, బాబును ఇంటికి ఇంటి ముందు పాలు తాగిస్తా అని చెప్పేసి వంట రూమ్లోకి వెళ్ళిన వాళ్ళే వాడు ఇంటి వెనుక నుండి వచ్చి అమ్మాయిని బట్టలు ఇప్పుకొని అది అసభ్యంగా ప్రవర్తించడం జరిగింది. అమ్మాయి అట్లా చేసి చూసి ఎంబడే వాడిని తోసేసి అతన్ని తోసేసి బయటికి మీదికి రావడం మీదికి రావడం చూసి తోసేసి ఆమె భయాందోళనతోటి రోడ్డు పొట్టు పోతా అంటే వాళ్ళను వేరే అతన్ని ఒక బండి మీద మందు బత్తాలు వేసుకొని వస్తుంటే అతన్ని ఆపి ఈ మొత్తుకున్న వాళ్ళే ఆయన అక్కడ ఆగిండు. అక్కడ ఆగి అమ్మాయి అక్కడ ఆగకుండా కృష్ణస్వామి అనే వాళ్ళ ఇంటికి తాత అనే ఆయన తాత అవుతాడు, తాత అని చెప్పేసి వాళ్ళ ఇంటికి ఉరికింది. వాళ్ళ ఇంటికి ఉరికిన వాళ్ళు అక్కడ బిఎన్ కృష్ణస్వామి, నవలోక, మళ్ళీ ఇంకా బిఎన్ మొయిలి వీళ్ళందరూ వచ్చిర్రంట అక్కడికి. మా అమ్మాయి చెప్పింది ఇక్కడ ఇట్లా వచ్చిర్రు, మేము అందరం ఇక్కడే ఉన్నాం అని నాకు ఫోన్ చేసిర్రు. ఫోన్ చేసి ఇట్లా అయింది అని అంటే నేను హడావిడిగా వచ్చేసరికి ఆల్రెడీ వాడు పరారైండు. మళ్ళీ వీళ్ళు ఎతికి అతన్ని పట్టుకొచ్చిర్రు. ఏంద్రా ఇట్లా ఎందుకు చేసినవరా అని నేను అడిగిన. అడిగి ఇట్లా ఇట్లా ఏ ఇట్లా ఎందుకు నీకు చెల్లె లాంటిది, నీకు ఒక అక్క లాంటిది అరా భయ్, ఇట్లా చేయొచ్చు అది అని చెప్పని నేను అనడం జరిగింది. సరే అని అని అన్న అతను వెళ్ళిపోయిండు, అక్కడ నుండి వెళ్ళిపోయిండు. మేము కూడా అప్పటికనే ఉన్నాం. వీళ్ళు వీళ్ళు అనే సామితోటి ఇట్లా మరి కాక ఇట్లా జరిగింది కదా, మరి ఏం చేయాలని నేను అనేది అంటే మీ ఇష్టం బిడ్డ, మీరు స్టేషన్కే పోండి, లేదంటే మీరు సమరస్యంగా చేసుకుంటావా నీ ఇష్టం అని చెప్పేసి అంటే, ఇక కాక ఇంటి పక్క పొంటిలు నేను ఎటు పోలేను, ఎందుకులే ఇక రేపు పొద్దునే అని ఉంటే మాట్లాడుకున్నా, వాడు తాగి ఉన్నాడు, తాగి వచ్చిండు అని చెప్పేసి జరగడం జరిగింది. సరే అని ఊరుకున్నాం. మళ్ళీ సాయంత్రం నేను మళ్ళీ కూడా నేను ఇంటికి లేను, వేరే పని బయటికి వెళ్ళిన. ఆరు ఆరున్నర మధ్యలో ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చి గొడవ చేయడం జరిగింది. గొడవ చేస్తే ఇంట్లోకి వెళ్ళడం జరిగింది. మళ్ళీ అప్పుడు మా భార్య మొత్తుకోవడం వల్ల ఆ కృష్ణస్వామి వాళ్ళ భార్య ఇంకా చుట్టుపక్కల వాళ్ళు కూడా అందరు వచ్చి ఇట్లా ఇట్లా ఎందుకు చేస్తున్నావు అది అని చెప్పని జరిగింది. ఆ సంఘటనలో అయిన స్వామిని అనేది దొబ్బేయడం జరిగింది. స్వామిని దొబ్బేసి అది కార్లో పోయి ఆడ కూకుండి కూకున్న వల్ల వాళ్ళ స్వామి వాళ్ళ భార్య నవలోక కూడా ఎందుకు మా ఆయనను ఇట్లా దుబ్బేసినవరా, నువ్వు ఏం మనిషిరా, ఆయన నిన్నేమన్నాడు అని చెప్పేసి అన్ అంటే అన్నది. మంచి మాట చెప్తా కూడా నీకు ఇట్లా ఎత్తావా అని అని చెప్ప అని అన్ని మాట్లాడింది ఆమె. మాట్లాడిన వాళ్ళే ఇటు మాట్లాడుతుంటే ఉంటే కారు ఆపు, నువ్వు ఎటు పోతావు ఆగు, ఏదైనా ఉంటే మాట్లాడుకోవాలి అనేసి ఇది ఏంది ఇట్లా చేయడం, అది గొడవలు చేయడం, ఇది రాయ ఇది గుండాయిజం అంటారు ఇట్లా అది అని చెప్పేసి, నువ్వు ఇదివరకు ఇట్లాంటి నీకు చాలా ఉన్నాయి కదా కేసులు, ఇట్లా మళ్ళీ వాళ్ళు కేసు పెడితే నీ పరిస్థితి ఏమవుతుంది, వాళ్ళు కేసు అదే దాన్ని పొద్దున్నే సపరేట్గా ఊకుంటే నువ్వు మళ్ళీ ఇట్లా చేస్తాను ఏంద్రా అని చెప్పేసి అనడం జరిగింది. జరిగిన వాళ్ళు ఆమె నువ్వు ఇట్లా అని కారు కారు కాడ చేయి మాట్లాడుతా అంటేనే చేతులు పట్టుకొని ఆ కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోవడం జరిగింది. ఆమె చనిపోయింది అనుకున్నాం మేము యాక్చువల్గా చెప్పాలంటే, కానీ మాకు ఆమె అదృష్టం చాలా బాగుండి మాకు కూడా దేవుడు అన్నాడు, మా అందరూ ఉన్నాడు, మా పాపకు కూడా ఏం కాలేదు. ఆ బాబును ఆ బాబుని విడిచిపెట్టి వచ్చేసరికి బాబుని ఏమైనా చేస్తాడు అని మా బిడ్డ చాలా టెంప్ట్ బాగా బాగా.
ఓకే, ప్రస్తుతం అయితే వీరైతే మాట్లాడలేని స్థితిలో అయితే ఉన్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించి అయితే ఒక మంచి పని చేయబోవడానికి అయితే ఒక జెండా అయితే వీరైతే ఇబ్బందుల పాలైతే అయ్యారు. తనైతే చనిపోయిందని అయితే భావించడం జరిగింది. ఈ క్షణాన్ని అయితే వారైతే అలా అనుకోని అయితే వదిలేసి వెళ్ళడం జరిగింది. ప్రస్తుతం తనైతే మాట్లాడలేని స్థితిలో అయితే ఉంది. దీనికి సంబంధించి అయితే వీరైతే ఒక ఇంత కంట తడి పెడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పుడైతే నవలోకకు సంబంధించి అయితే తనైతే ఆసుపత్రి బెడ్ పైన అయితే ఐసీయూలో అయితే ట్రీట్మెంట్ అయితే తీసుకుంటున్నారు. ప్రస్తుతం దానికి సంబంధించి అయితే తలకు అంతేకాకుండా నరాలకు సంబంధించి అయితే తీవ్రమైన బలమైన గాయాలైనా చెప్పేసి వైద్యులు అయితే సూచించడం జరిగింది. ఇప్పుడే ఆపరేషన్ థియేటర్ నుంచి అయితే తను బయటకు రావడం జరిగింది. తను సైతం మాట్లాడలేని పరిస్థితిలో ఉంది. మేమైతే నిరుపేద కుటుంబం, మేము రెక్కడిది కానీ డొక్కడని కుటుంబం అది. ఇంతకుముందు నుంచి అయితే నేను హార్ట్ పేషెంట్, నాకు చాలా రకాల ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఒక ఆడకూతురిని రక్షిద్దామని అయితే నేనైతే వెళ్ళడం జరిగింది. ఈ క్రమంలో అయితే తనైతే నాపై దాడి చేసి అయితే పారిపోవడం జరిగింది. అంతేకాకుండా కారు అయితే ఒక గుంతలో పడడం వల్ల అయితే అక్కడికక్కడ అయితే అగ్గి రాసుకొని ఆ కారు కాలిపోవడం జరిగింది. ప్రస్తుతం తను ఎక్కడ ఉన్నాడో ఆచూకీ అయితే తెలియట్లేదు. మా కూతురికి జరిగిన అన్యాయం అయితే ఇంకా ఎవరికి జరగొద్దని చెప్పేసి అయితే వారి తండ్రి కావచ్చు, అంతేకాకుండా రక్షించడానికి అయినటువంటి కృష్ణస్వామి అయితే వారైతే చెప్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికైనా చట్టాలు అయితే మారాలి, ఖచ్చితంగా ఇటువంటి వారిని కఠినంగా శిక్షించాలి. లేని పక్షంలో అయితే మా లాంటి వాళ్ళైతే ఇబ్బందులకైతే గురవుతారని అయితే వారు చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎప్పుడన్నా ఇటువంటి చర్యలు ఉన్నాయా? అతని మీద ఏమైనా కేసులు ఉన్నాయా?
నా మీద కేసులు ఉన్నాయి. ఇక ఆడు దొంగ వాడు, నేను లేను.
మీరున్నారా? సంఘటన జరిగినప్పుడు మీరున్నారు అక్కడ?
అయితే ఆమె మా మనవరాలు ఆమె. అయితే వాళ్ళ కోసమే ఇప్పుడు వాళ్ళు మా కోసమనే వాళ్ళు బాధపడ్డారు. వాళ్ళు ఇక వాళ్ళు అడ్డుపడ్డారు, వాళ్ళు అడ్డుపడ్డందుకు ఇప్పుడు వాళ్ళకు ఇక ఈ అన్యాయం జరిగింది.
ఏం చేస్తుంటాడు అబ్బాయి?
ఎవడు ఆడ ఏం లేదు, ఆడు ఎప్పటికీ అదే పని, ఆడు తిరుగుడే, ఇక దొంగతనాలు ఈడాడు చేసుడు. అలా బాగున్న వాళ్ళిద్దరు
ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారా అబ్బాయికి?
ఉన్నారు ఉన్నారు తల్లి ఉన్నది, తండ్రి ఉన్నాడు,
ఏం చేస్తుంటారు వాళ్ళు? ఏం చేస్తుంటారు?
అన్నగాడు ఉన్నాడు. వాళ్ళు ఆ కైకిలు కూడా చేస్తారు.
మీరు మాట్లాడారా మరి వాళ్ళ తల్లిదండ్రులతో? మరి ఇట్లా మీ కొడుకు ఇట్లా చేసి మాట్లాడారా? వాళ్ళు ఏం చెప్తున్నారు?
వాళ్ళు ఏమంటలేరు, ఇక మేము ఏం చేస్తాము అంటారు వాళ్ళు. మేము ఏం చేస్తాం మేము, ఇక ఇక మీరు తెచ్చినాక మీరు ఏ కేసు అని పెట్టుకుంటారు అంటారు.
ఓకే, ప్రస్తుతం అయితే వీరైతే ఒక ఇంత కంటతడి పెడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇటు కాపాడడానికి పోయిన కృష్ణస్వామి కావచ్చు, అతని భార్య కావచ్చు, పూర్తిగా అయితే తనైతే మాట్లాడలేని స్థితిలో అవుతుంది, బెడ్ పైన అవుతుంది. ఇప్పుడు ఆపరేషన్ థియేటర్ నుంచి అయితే బయటకు రావడం జరిగింది. ఇటు వారి తండ్రి సైతం ఏంటంటే మా కూతురిని ఇలా చేస్తారని అయితే అనుకోలేదు, ఇంకా దేవుని దేవాలైతే ఏమీ జరగలేదు. ప్రస్తుతం అయితే దేవుళ్ళలాగా అయితే కృష్ణస్వామి అయితే అడ్డు రావడం జరిగింది. అంతేకాకుండా నవలోక వారి భార్య సైతం అడ్డు రావడం జరిగింది. వారిని అయితే రెండు వందల మీటర్ల వరకు అయితే కారులో లాక్కెళ్ళడం జరిగిందని చెప్తున్నారు. ఏదైనప్పటికైతే ఇటువంటి చర్యలు జరగకుండా అయితే పటిష్టమైన చర్యలు తీసుకోవాలి. ఇటు పోలీసు వారు కావచ్చు, అంతేకాకుండా ఆ అధికారులు కావచ్చు, పూర్తిగా అయితే ఇటువంటి వారిని అయితే కఠినంగా శిక్షిస్తే మరొకరు అయితే ఇటువంటి చర్యలకు పాల్పడకుండా ఉంటారని చెప్పేసి అయితే వారైతే వెల్లడిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఏదైనప్పటికైతే వీరికైతే మంచి జరగాలని అయితే ప్రతి ఒక్కరు అయితే కోరుకుంటున్నారు. వీరికైతే న్యాయం జరగాలని అయితే ప్రతి ఒక్కరు కోరుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరా పర్సన్ సుమంతో కలిసి రాజ్ కుమార్, rtv కరీంనగర్ నుండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.